హాయ్ అండి, welcome to Sandhya Silk. ఇప్పుడు నేను కాటన్ అండి, ఇప్పుడు సమ్మర్ ఉంది కదా, కాటన్ బేస్లో కాటన్ చూపెడుతున్నాను. ఇది బిన్ని క్రేప్ కాటన్ అంటారు, బిన్ని క్రేప్ కాటన్. ఇప్పుడు ఎందుకంటే కొంతమంది టాచ్ చేయడానికి అదేయడానికి ఇబ్బంది పడతారు కదా, దీనికి టాచ్ అవసరం లేదు. లైట్ వెయిట్ బిన్ని క్రేప్, దానికి మనకి చిన్న స్మాల్ బార్డర్, పెద్దోళ్ళు కట్టవచ్చు, ఎవరైనా కట్టవచ్చు, స్మా యంగ్ వాళ్ళని కూడా కట్టవచ్చు. ఇప్పుడు రన్నింగ్ అదే ఉంది మనకి, ఎందుకంటే అట్లా అడుగుతున్నారు. ఇదిగోండి చెగోరి ప్రింట్ తోటి చాలా బాగుంటుంది శారీ. మనకు పైన కూడా చిన్న బార్డర్ వచ్చింది, కింద కూడా చూడండి మీడియం బార్డర్, స్మాల్ బార్డర్, చాలా బాగుంది శారీ. మొత్తం ఆల్ ఓవర్ చెగోరి తోటి వస్తుంది. ఇవ్వండి పల్లో లైన్స్, పల్లో లైన్స్ పళ్ళు వచ్చి బ్లౌజ్ కూడా మనకి పళ్ళు ఏ కలర్ వస్తే బ్లౌజ్ కూడా అదే కలర్ కాంబినేషన్. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. చెగోరి ప్రింట్, ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా కూడా మనకు లైట్ కలర్స్ డార్క్ మ్యాచింగ్ వస్తాయి. సూప్ పెడుతున్నాను, అట్లా ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి కలర్ కాంబినేషన్ చూడండి. ఇది white and dark blue black combination ఉంది మనకు. చూడండి బాగుంది కలర్ కాంబినేషన్ ఎట్లా వస్తుంది. ఇగో దీంట్లో కూడా మనకు లైట్ ఎల్లో ఎల్లో కాంబినేషన్, అంటే ఇలా వైట్ బేస్ చాలా ఉంది. అంటే ఇట్లా చెగోరి ప్రింట్కి వైట్ బేస్ కాంబినేషన్ ఉంటుంది. మన డార్క్ అంటే డార్క్ మ్యాచింగ్లో కూడా మన చెగోరి ప్రింట్ అట్లా వస్తాయి మనకి. ఇట్లా వైట్ బేస్లో చాలా మంది లైక్ చేస్తారు. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది. బాగుంది ఇది చూడండి, వావ్ ఎంత బాగుంది. Mehndi colour, different colour, mehndi కూడా కాదు మరీ పెసరి కలర్ లాగా వస్తుంది వైట్ బేస్లో, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది. చెగోరి అక్కడక్కడ మొత్తం ఇట్లా డిఫరెంట్ చెగోరి కూడా డిఫరెంట్ లైన్ చెగోరి వచ్చి తోటి వచ్చింది సరే. ఈ ఫ్యాబ్రిక్లో కూడా ఇంకా కాటన్ వెరైటీస్ ఉన్నాయి, ఇంకా నేను చూపెడతాను ఒకసారి చూడండి. ఎందుకంటే ఇప్పుడు లైట్ వెయిట్ ఇది నా రన్నింగ్ ఉంటుంది. బిన్నీ క్రేప్ అంటే రన్నింగ్ రన్ అయితేనే ఉంటుంది. చూడండి ఒకసారి. కాటన్ అండి, నెక్స్ట్ కాటన్ అనేది రాజ్గురు అండి. మనకు రాజ్గురు బ్రాండ్ అండి, ఇది మోనోపలి మాదే అండి, మా వీవర్స్ తోటి మేమే తెప్పించుకుంటాము. రాజ్గురు కాటన్ అంటే ఎవరికైనా తెలుసు, బాగుంటుంది కాటన్, లైట్ వెయిట్ ఉంటుంది, దీనికి టాచ్ అవసరం ఉండదు. మనకు బార్డర్ చూడండి చిన్న స్మాల్ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం మనకి కలంకారీ ప్రింట్ తోటి ఉందండి. చూడండి కలంకారీ ప్రింట్ తోటి వస్తుంది, పైన కూడా చిన్న బార్డర్. రాజ్గురు అంటే రాజ్గురులో వెరైటీస్ వర్క్లో, షిఫాన్లో, జార్జెట్లో, ఇంకా వెరైటీస్ బనారస్ జార్జెట్లో అట్లా వెరైటీస్ చాలా ఉంటాయి. స్టిఫ్లో కూడా వస్తుంది, ఇట్లా ఫ్యాన్సీ కూడా వస్తుంది. బ్లౌజ్ ప్లేను చూడండి, ప్లేన్ కలంకారీ ఆల్ ఓవర్ కలంకారీతో ప్రింట్ తోటి ఉంది శారీ మనకి. చూడండి ఇది ఎవ్రీడే మనకు మూడు వందల రోజు నడుస్తుంది, రన్నింగ్ ఉంటూనే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది ఫ్యాన్సీ కాటన్, ఫ్యాన్సీ కాటన్ అంటారు దీనికి, రాజ్గురు కాటన్ చాలా బాగుంటుంది ఫ్యాన్సీగా. మనకు లైట్ వెయిట్ ఎప్పుడైనా మ్యారేజ్ సీజన్లో పట్టు శారీ పీ పీ ఇది కట్టుకోవాలంటా కానీ కంఫర్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా కంఫర్ట్ ఉంటుంది మనకు. ఇది ఈ బ్రాండ్ మనకే వస్తుంది, ఇంకెవరికి రాదండి. చూడండి రాజగురు బ్రాండ్ అంటే చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా అట్లా ఉంటుంది దీనికి. ఇది మా మోనోపోలి, మాకు ఈవలతో ఇక్కడ వస్తుంది, డైరెక్ట్ ఇక్కడికే వస్తుంది కంపెనీతోటి. ఇదండి రాజగురు బ్రాండ్. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి, ఈ కాటన్లో కూడా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీరు ఒకసారి చూడండి. మనకి నచ్చిన కింద ఉన్న నంబర్కి వాట్సాప్ కాల్ అని నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, నేను రేట్ పెడతాను. నెక్స్ట్ కాటన్ అనేది బెంగాలీ కాటన్. బెంగాలీ కాటన్ అంటారు, బాల్చేరి కాటన్ అంటారు. అంటే వీవింగ్ ఉంటే బాల్చేరి కాటన్. బెంగాలీ కాటన్కి మనకి బ్లౌజ్ రాదండి, వితౌట్ బ్లౌజ్. ఇది చాలా బాగుంటుంది. ఇది చూడండి పళ్ళు కూడా మనకి వీవింగ్ ఉంది, ఢాకా కాటన్ ఇది. దాని పళ్ళు కూడా మనకు ప్రింట్ వచ్చింది. మనకు శారీ మొత్తం అంటే ఎట్లా అంటే ఢాకా కాటన్ అంటారు దీనికి, మనకు బెంగాలీ కాటన్ స్టైలే ఉంది. మనకు బెంగాలీ కాటన్ అంటే మనకు అఫీషియల్గా ఉంటుంది, కడితే చాలా మూమెంట్ ఉంది, రన్నింగ్ ఉంటుంది. మనకు వితౌట్ బ్లౌజ్ అండి ఇది. చూడండి చిన్న చిన్న బూటీతో వస్తుంది బెంగాలీ కాటన్. దీన్ని కంపల్సరీ టాచ్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది శారీ. బెంగాలీ కాటన్ అంటే చాలా పెద్దోళ్ళ కానీ చిన్నోళ్ళ కానీ చాలా లైక్ చేస్తారు బెంగాలీ కాటన్ అంటే. చూడండి చిన్న చిన్న బూటీస్ తోటి పైన కూడా మనకు బార్డర్ వచ్చింది ఉంది, ఇట్లా బాగుంటుంది బెంగాలీ కాటన్. బెంగాలీ కాటన్ అంటే ఇంకా దీంట్లో బాల్చేరి అట్లా అంటారు, డిఫరెంట్ డిఫరెంట్. ఇప్పుడేమో ఢాకా కాటన్ కూడా అంటున్నారు. చూడండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇవి. ఇట్లా ఫోర్ కలర్స్ వస్తాయి, సిక్స్ కూడా వస్తాయి, ఎయిట్ కూడా వస్తాయి, ఫోర్ కలర్స్. ఇలా ఈ ప్యాటర్న్లో ఈ కాటన్లో different different designs, different different floaters తోటి, చిన్న చిన్న బూటీస్ తోటి అన్ని థ్రెడ్ వీవింగ్గా ఉంటాయి. మనకు ప్రింటెడ్ చాలా తక్కువ దీంట్లో. ఈ ప్యాటర్న్లో ఈ కాటన్లో డిఫరెంట్ ప్యాటర్న్ చిన్న చిన్నగా చాలా బాగుంటుంది, కడితే అఫీషియల్గా ఉంటుంది. నేను ఇప్పుడు కాటన్ వెరైటీస్, మనకు సమ్మర్ కాటన్ వెరైటీస్ అన్ని వెరైటీస్ చూపెడుతున్నాను, చూసారు కదా. ఇప్పుడు ఇంకా న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. మా నెక్స్ట్ వీడియోలో మీరు నెక్స్ట్ వీడియో ఫాలో కావండి, చూస్తూనే వెరైటీస్ కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి కాటన్లో, చూడండి ఒకసారి.
సో హోప్ సో వీడియో అందరికీ నచ్చింది అనుకున్నాను. స్పెషల్లీ మీ అందరికీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అస్సలు విజిట్ చేయడం మర్చిపోకండి. Sandhya Silks and Sandhya Corporation of Private Limited. Thank you.